ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమీటికి.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన Bilvamangaludu కూరిమి మీరగా నేటిరే నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా, లేక శారద పాండితీశముని జారునిగా నులరించు నీచత ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. ఏది ఏమైనను ఇది నా వృత్తి ధర్మము, నిర్వర్తించక తప్పదు. ఆహా, పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి, సహేతుకమే.
అదెట్లు?
నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా మిత్రమా.
అవును.
chintamani, ఈ దంతపు పెట్టి చూచితివా? దాని యందు ఏమి చిత్రీకృతం చూడు.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి.
దీనిని ఆధారం చేసుకుని ఆ పెట్టెలోని వస్తువు ఏమో చెప్పగలిగిన ఎడల ఆ పెట్టెలోని వస్తువు నీదే. అంతేకాదు, ఆ పైన తమరు కోరిన బహుమానం కూడా కలదు.
అబ్బా
కొంచెం సౌండ్ పెట్టు, మా మిత్రుల వారి చేత, ఇంకెవరి చేత?
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటకే కావలయు.
కాదు కాదు, కేవలము పరీక్ష మాత్రమే.
సరే, ప్రయత్నించి చూచెదను. మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మరి మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు వచ్చును. అట్టి పరిమళము దేని ఎందుండును? పుష్పాదుల ఎందుండును. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదుల్లోని కావలేను.
అవును,
ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదుల్లోందే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లిక. ఆ పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. ఇక నాలుగవది రాహువు. రాహువు పుష్పము, రాహువు. రాహువు ఎవరికి శత్రువు? సూర్యునకు. మరి సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా అమ్మా, వజ్ర కమలమమ్మా.
అమ్మా, ఈ వజ్ర కమలం తీసుకెళ్ళి నా భోషణంలో పెడతానమ్మా, నా భోషణంలో పెడతాను.
మిత్రమా, పై బహుమానం కొరకును.
పై బహుమానము కోరవచ్చును, కానీ తీరుటయే దుర్లభము ఏమో అని తోచుచున్నది.
చింతామణి గారు, మీకు నా ఎడ ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించు సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పు వాడను కాను సుమా.
సరే, నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవలని కోరికగా ఉన్నది. అవును, మరి ఏమీనూ లేదు.
అడగండి.
కామశాస్త్రము. తేలిపోయింది చూసారా? అందులకే అన్నాను కోరుటకేమి కానీ తీరుటయే దుర్లభము అని.
ఆగండి ఆగండి, కొంచెం నిదానించండి, అప్పుడే తాటాకులు కట్టకండి.
అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించి సెలవివ్వండి. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టెదను.
తమలపాకులకేమి కానీ ఇచ్చట చాలా ఒక్కగా ఉన్నది, ఇచ్చట ఉండజాల.
అలాగైనా మా తోటలోనికి ఎగుదము రెండు, అక్కడ చాలా చల్లగా ఉంటుంది. వస్తారా? లేత చలిగాలి తోచిపోరాదురా మన మనసు వాకిలిని అది తాకగా తగదురా. లేత చలిగాలి
యాడికి రా, వాళ్ళిద్దరు కలిసి తోటలోకి వెళ్తే చింతామణి చింతామణి కూడా వెళ్తావు, సిగ్గు లేదంటే మా పంపకి ఎన్నిసార్లు చెప్పారు రావద్దని.
ఒక్కసారి ఒకే ఒక మాట మాట్లాడు
అమ్మాయిని ఒకే ఒక్క మాట మాట్లాడాలి.
అంతే.
అమ్మాయి ఎందుకయ్యా నేనుండగా నాతోటి మాట్లాడు,
నీతో నాకేం పని?
సిగ్గు లేదంటారు. ఎన్నిసార్లు చెప్పారు మా పంప.
నన్ను దేవేంద్రునిగా నత్తునని నన్నే నియోగించి ఆతని రప్పించుకొని ప్రసూన శరశాస్త్రం అభ్యసింపంగబూనిన రీతిల్ నటించి ఆతని మనో నీరేజముల్దొచ్చి లోగొనియల్ ఆతని మనో నీరేజముల్దొచ్చి లోగొనియల్ కుక్కను చేసి కుక్కను చేసి నన్ను బెడలలు కొట్టలు తుది నిర్భయం. నేర్పుమై బిల్వమంగళు నెత్తిగొట్టి నేర్పుమై బిల్వమంగళు నెత్తిగొట్టి కూర్చున్నాకు సుఖందనుకొంటి గాని అతని మరగి నా నెత్తి అణచి అతని మరగి నా నెత్తి అణచి చివరకిట్లు కుతుక కోయునల్ జరుగనైతే. ఆ ఆ ఆ ఆ అవును, చింతామణి ఎంత విశ్వాసహీనురాలో కదా, చింతామణి ఎంత విశ్వాసహీనురాలో కదా. కలిగిన భాగ్యమెల్లను కలిగిన భాగ్యమెల్లను ముఖం పెట్టిది. ఇప్పుడిద్ది కావలయు నన్న తెచ్చి ఇచ్చితి. పబళ్ళును రేలును ఇంటి కుక్కనై మెలగితి. ఏమి చేసినను మెచ్చితి, తిట్టిన నవ్వితి కటా. తలపకపోయవక్కటియు ఒక్కటి దానికి ఏమి వినాశ కాలమో నన్ను దేవేంద్రునిగా నర్తుననియో. నాకీ ప్రాయశ్చిత్తము జరగవలసినది, నాకీ ప్రాయశ్చిత్తము అవశ్యముగా జరగవలసినదే. నలుగురు నలుగురు నోట గట్టి విడ నవ్వుల బుచ్చతి అగ్గి వంటి సత్కులమును బుగ్గి చేసితి కోమలమై వికచాప్చతుల్యమై కళకళలాడు పెండ్లము మగంబు చతుర్ధి శశాంక బింబము వలె కననైతి. గట్టి గుడు బంగానేనను గట్టి గుడు బంగానేనను సత్తలౌ
డైలాగ్ చెప్పాలా? నేనే అన్ని వేల బెస్ట్ వేసుల గుంపలు అని డైలాగ్ చెప్పి పద్యం చెప్పండి. అది లేకపోతే పద్యం చెప్పినట్టు చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. అది డైలాగ్ పెట్టుకుని ఆ డైలాగ్ చెప్పి పద్యం చెప్పండి. మళ్ళీ నేనే అన్ని విధమైన భ్రష్టులనై వేషల గుంపలు దుచ్చిన దౌర్భాగ్యులను, నాకు ఇది అవశ్యము ప్రాయచిత్తము జరగవలసినది. అప్పుడు పద్యం ఎత్తుకోవాలి, తప్పుగా అనుకోవద్దు.
అయ్యో, కానీ అంతటి బిల్వమంగళమూర్తి ఇంతలో ఎట్లు మారి?